శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. Phone nine one two one nine one six one nine two.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై ఆరు ఆదివారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశి వారు సమస్యల నుంచి బయటపడతారు. మిత్రుల వల్ల మేలు జరుగుతుంది. మీ వాక్యం మీకు శ్రీరామ రక్ష అవుతుంది. శాంతంగా మాట్లాడండి. ఏ పని చేస్తున్నా పని పూర్తయ్యే వరకు శ్రద్ధ లోపించనీయద్దు. ధనలాభం ఉంది. ఖర్చులు పెరుగుతాయి. తగినంత విశ్రాంతి అవసరం. ఉద్యోగంలో మంచి ఫలితాలున్నాయి. నూతన కాంట్రాక్టులను దక్కించుకుంటారు. దూర ప్రాంతంలో దేవాలయ దర్శనం చేసుకుంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. పాత మిత్రులను కలుసుకుంటారు. ఉద్యోగంలో విజయం లభిస్తుంది. మనసులో అనుకున్నదే జరుగుతుంది. నిరంతర సాధనతో భారీ లక్ష్యాలు సాధిస్తారు. వ్యాపారంలో ఆశించిన ఫలితం వస్తుంది. ప్రశాంత చిత్తంతో మాట్లాడాలి. ఉద్యోగంలోనూ వ్యాపారంలోనూ కొద్దిగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. భాగస్వాములు లేదా సహచరుల సమస్యలు సృష్టించే అవకాశం ఉంది. డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, IT నిపుణులు అభివృద్ధి చెందే సూచనలు కనిపిస్తున్నాయి. ఆర్థిక విషయాల్లో ఎవరికీ హామీ ఉండొద్దు. ఆర్థిక పరిస్థితి చాలా వరకు నిలకడగా ఉంటుంది. ఇతరుల విషయాల్లో తలదూర్చొద్దు. ఇరుగు పొరుగుతో సమస్యలు తలెత్తే ప్రమాదం ఉంది. వేగంగా వాహనాలు నడపడం మంచిది కాదు. ఆరోగ్యం పర్వాలేదు. స్వాతి నక్షత్రం వారు శుభవార్త వింటారు. ఈర్ష్యపడేవారున్నారు. ఒత్తిడిని జయించండి. ఆర్థికంగా అభివృద్ధి ఉంటుంది. మిత్రుల వల్ల లాభపడతారు. కొంత విశ్రాంతి అవసరం. మీకు కావలసిన దానిపై స్పష్టమైన దృష్టి పెట్టండి. ప్రత్యేకించి ఎవరితోనైనా భాగస్వామ్యం కలిగి ఉంటే ఆ వివరాలు చెక్ చేసుకోండి. వ్యాపారం చేస్తున్నట్టయితే మీరు ముందుకు సాగడానికి, రిస్క్ తీసుకోవడానికి ఈరోజు మంచి రోజు. వ్యాపారులు గుడ్డిగా ఎవరిని నమ్మడం మంచిది కాదు. వ్యాపారంలో నష్టం చవిచూస్తారు. కాంట్రాక్టు పనులు మరింత సజావుగా సాగుతాయి. విద్యార్థుల ఆశలు ఫలిస్తాయి. స్థిరాస్తి వృద్ధి గోచరిస్తుంది. ఆస్తుల వ్యవహారాల్లో బంధువుల నుంచి కీలక సమాచారం అందుతుంది. లక్ష్మీ ధ్యానం చేయండి. ఆదాయం పెరిగి అప్పులు తీరుతాయి.
ఈరోజు మనోభిష్టాలు నెరవేరుతాయి. పది మందికి మేలు చేసే విధంగా ఆలోచిస్తారు. శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది. నూతన కార్యాలు ప్రారంభిస్తారు. సౌభాగ్య సిద్ధి ఉంది. ఇక ఈరోజు వీరి ఆరోగ్యం అయితే బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు మధ్యస్థంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు మధ్యస్థంగా సాగుతున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగుంటున్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం ఇష్టదేవతా దర్శనం శక్తిని ఇస్తుంది. మరియు పేదలకు సహాయాన్ని చేయండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.